హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసా. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్మోస్ట్ టైటిల్ చూసిన తర్వాత ఆల్రెడీ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఈ రోజు వీడియోలో మీకు నేను ఎటైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ లేదంటే ఇన్స్టెంట్గా ఏదైనా అకేషన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మన ఫేస్ పైన ఇన్స్టెంట్ గ్లోయింగ్ కోసం అలానే మంచి వైటనింగ్ బ్రైటనింగ్ రావడం కోసం ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీని అయితే షేర్ చేస్తున్నా. చాలా మంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, ఫేస్ పైన ఉన్న ట్యాన్ని ఈజీగా రిమూవ్ చేసుకొని ఇన్స్టెంట్గా ఫేస్ని వైటనింగ్ బ్రైటనింగ్గా చేంజ్ చేసుకునేలాగా అలానే సింపుల్ అండ్ ఈజీగా ఉండేలాగా ఏదైనా న్యాచురల్ హోమ్ రెమెడీ ఉంటే షేర్ చేయండి అక్క అని చెప్పేసి. ఇదైతే లేడీస్ అందరికీ చాలా చాలా హెల్ప్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. అలానే వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. ఫ్రెండ్స్, మరి రెమెడీ అనేది ఫేస్ని వైటనింగ్ బ్రైటనింగ్ చేసుకోవడం కోసమే కాదండి, ఇంకా మన ఫేస్ పైన ఉన్న ఎన్నో ప్రాబ్లమ్స్ని ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు అనమాట దీన్ని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల. అంటే ఫేస్ పైన ఎక్కువగా ఉండే వాటిని pimples, dark spots, dark circles, pigmentation అంటాం కదా, నల్లు మంగ మచ్చలు, అది ఎక్కువగా ఉన్న దాన్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. అన్ని ప్రాబ్లమ్స్కి ఈజీగా చెక్ పెట్టేయవచ్చు. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి జస్ట్ మన దగ్గర ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది అనమాట, ఎక్కువగా ఏం అవసరం లేదు. దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది లెమన్. ఈ నిమ్మకాయలు అనేవి మన ఆరోగ్యానికే కాదండోయ్, మన అందానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాయి అనమాట. సో ఫస్ట్ అయితే ఇలా ఒక నిమ్మకాయ తీసుకున్నా, దీన్ని మిడిల్లో కట్ చేసుకొని ఒక హాఫ్ వరకు తీసుకోవాలన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకొని ఇందులో గింజలు రాకుండా దీని జ్యూస్ అనేది సపరేట్గా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా క్లీన్గా ఉన్న ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి దీని జ్యూస్ని సపరేట్గా తీసుకుందాం. అయితే చాలామందికి ఇప్పటివరకే చాలా రకాల డౌట్స్ ఉంటాయి కదా ఈ లెమన్ జ్యూస్ పైన. చాలామంది లెమన్ జ్యూస్ని ఫేస్కి అప్లై చేయండి, స్కిన్కి అప్లై చేయండి, అలానే హెల్త్కి కూడా మంచిది అంటూ ఉంటారు కదా. సో అది ఎందుకో కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. అది తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. అంటే మన ఫేస్కి లెమన్ జ్యూస్ ఎలా హెల్ప్ అవుతుంది, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటనేది చెప్తా, ఓకేనా? సో లెమన్లో ఫస్ట్ వచ్చేసి మనకి సిట్రిక్ యాసిడ్ ఉంటుంది అనమాట. అలానే విటమిన్ సి కూడా ఉంటుంది, అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఇవి రెండు కూడా మన ఫేస్ కానీ మన స్కిన్కి హెల్త్కి చాలా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ముఖ్యంగా మన ఫేస్ పైన ఉండే హై పిగ్మెంటేషన్ ఉంటుంది కదండి, నల్ల మంగు మచ్చ అంటాం కదా, దాన్ని క్లియర్ చేసుకోవడానికి ఈ లెమన్ జ్యూస్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా మన ఫేస్ పైన చాలా మందికి చిన్న ఏజ్లోనే ఎక్కువగా వింకిల్స్ వస్తూ ఉంటాయి, అదే అండి ముడతలు అంటాం కదా, వాటిని క్లియర్ చేసుకోవడానికి, రాకుండా చేసుకోవడానికి కూడా ఇక్కడ నేను చూపించే ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఫేస్ పైన ఎక్కువగా ఉండే acne, pimples, dark spots, dark circles ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోవడానికి, ఓపెన్ పోర్స్ని పోగొట్టుకోవడానికి కూడా ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. చూసారు కదండి, ఇలా నీట్గా తీసుకున్న ఈ లెమన్ జ్యూస్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నా. షుగర్ని ఎందుకు యూజ్ చేస్తున్నా అంటే ఫేస్ పైన ఉన్న ట్యాన్ని ఇన్స్టెంట్గా రిమూవ్ చేసుకోవడానికి షుగర్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అందుకని ఇలా షుగర్ని కూడా యాడ్ చేసుకొని షుగర్ అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోవాలన్నమాట. ఈ లెమన్ జ్యూస్లో ఈ విధంగా మొత్తం కూడా కరిగిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఫైనల్గా మనం యాడ్ చేసుకోవాల్సింది ఒకే ఒక ఇంగ్రీడియంట్ అనమాట. దీనివల్ల మన ఫేస్ అనేది మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా ఇన్స్టెంట్గా చేంజ్ అవుతుంది. అదేంటి అంటే Fair and Lovely. Fair and లవ్లీని మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం, ఫేస్కి అప్లై చేసుకుంటాం, అది కామన్ కదా. కానీ ఇలా లెమన్ జ్యూస్తో పాటు అప్లై చేసుకున్నారనుకోండి, మన ఫేస్ అనేది ఇన్స్టెంట్గా వైటనింగ్గా బ్రైటనింగ్గా మారుతుంది. సో ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు ట్రై చేశారంటే ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. అందుకని ఇలా ఫేర్ అండ్ లవ్లీని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మంచిగా ఇది క్రీమ్ లాగా తయారయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అనమాట. సో యాడ్ చేయగానే మనకి ఇది ఏంటి అంటే కొంచెం విరిగిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సో నో ప్రాబ్లం అనమాట. బాగా మిక్స్ చేస్తూ ఉంటే ఇది మనకి క్రీమ్ లాగా రెడీ అవుతుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక ఇందులో విటమిన్ ఈ క్యాప్సల్స్ని కూడా యాడ్ చేసుకోండి, ఇన్స్టెంట్ గ్లోయింగ్గా ఉంటుంది అనమాట ఫేస్ అనేది. ఇక ఇంతే అండి, మనకైతే మంచి ఫేస్ ప్యాక్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇక ఇందులో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. జస్ట్ ఈ క్రీమ్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవడమే. Five minutes time, three ingredients అనమాట, అంతే, ఇంకేం అవసరం లేదు. సో ఈ విధంగా మంచిగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇప్పుడు నేను ఫేస్ కూడా అప్లై చేసుకొని చూపిస్తాను. సో అప్లై చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే కొంచెం ఈ విధంగా ఉండే బ్రష్ అనేది తీసుకున్నా. ఈ బ్రష్ తోటి ఇలా క్రీమ్ తీసుకొని మనం ఫేస్కి నీట్గా అప్లై చేసుకోవడమే. ఫేస్కి, నెక్కి, ఇంకా హ్యాండ్స్కి మనకి డార్క్ నెక్ ఎక్కువగా ఉంటుంది అక్కడ, అలానే డార్క్నెస్ ఎక్కువగా ఉన్న ఏ ప్లేస్లోనైనా మనం దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. మన టోటల్ బాడీకి ఇది యూజ్ అవుతుందన్నమాట. అయితే చాలామందికి ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేసుకునే అలవాటు ఉండదు కదా, మరి మేమేం చేయాలి అంటే కనుక సో ఇక్కడ ఫేర్ అండ్ లవ్లీతో అప్లై చేసుకుంటే రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ అలవాటు లేదు అనుకున్న వాళ్ళు ఏంటి అంటే తీసుకున్న లెమన్ జ్యూస్లో హనీ అంటే తేనె కానీ, లేదంటే పెరుగు కానీ, ఇంకా పాలు కానీ, శనగపిండి కానీ ఇలాంటివి యూజ్ చేసి మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలా కూడా రిజల్ట్ అయితే బాగుంటుంది. ఓకేనా? అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ రెమెడీని ఎవరెవరు యూజ్ చేయాలి అంటే కనుక ఆయిలీ స్కిన్ వాళ్ళైతే యూజ్ చేయొచ్చండి. నార్మల్ టు ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే నో ప్రాబ్లం అనమాట. డ్రై స్కిన్ వాళ్ళైతే ఇది యూజ్ చేయకండి. అలా కొంచెం సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా దీన్ని స్కిప్ చేసేసేయండి. ఇంకా పింపుల్స్ ఎక్కువగా ఉంటాయి కదా, బాగా ఓవర్గా ఉంటాయి, నార్మల్గా చిన్న చిన్న పింపుల్స్ ఉంటే పర్లేదు కానీ ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటి అంటే ఈ లెమన్ జ్యూస్ తగలగానే కొంచెం మంటగా ఉంటుంది అనమాట. అలానే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా ఈ రెమెడీ అనేది సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి ముందుగా కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. మీది ఏ స్కిన్ అనేది క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. అంటే ఏం లేదు, ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ క్రీమ్ని కొంచెం తీసుకొని మనం ఎక్కడైనా మన హ్యాండ్స్ పైన కొంచెం ఈ విధంగా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనది ఎలాంటి స్కిన్ అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇది ఏంటంటే కొంచెం ఇచ్చింగ్ లాగా కొంచెం మంటలాగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు అస్సలు యూజ్ చేయకండి.
నార్మల్ టు ఆయిలీ స్కిన్ వల్ల అయితే ఎంచక్కా యూజ్ చేయండి. ఫేస్ పైన ఉన్న ట్యాన్ అలానే వైటనింగ్కి బ్రైటనింగ్కి ఈ రెమెడీ అనేది హెల్ప్ అవుతుంది. సో క్లియర్గా చెప్పా అనుకుంటున్నా. అయితే ఈ రెమెడీ అనేది లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చిన్నపిల్లలకైతే స్కిప్ చేసేసేయండి, వాళ్ళ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా అప్పుడప్పుడే సెట్ అవ్వవు అనమాట. ఇది ఇలా నీట్గా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఫింగర్స్ తోటి కొంచెం మసాజ్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు జెంటిల్ స్ట్రోక్ మసాజ్ ఇచ్చుకుంటూ చేసుకున్నాం అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది అనమాట. ఫేస్ అనేది ఇన్స్టెంట్ గ్లోయింగ్గా ఉంటుంది. అందుకని ఈ రెమెడీ అనేది రెగ్యులర్గా వీక్లీ టూ టైమ్స్ అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. లేదంటే ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా కూడా అప్లై చేసుకోవచ్చు, ఫేస్ బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా డ్రై అయిపోనివ్వాలి. తర్వాత మనం చల్లటి నీళ్ళని పెట్టి క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫేస్ అనేది ఎంత ఫ్రెష్గా ఎంత క్లీన్ అండ్ క్లియర్గా ఉందో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలో ఇంకా క్లియర్గా అర్థమవుతుందో లేదు కానీ నేను చేతులతోటి ఇలా టచ్ చేసి చూస్తే నా ఫేస్ అనేది ఎంత స్మూత్గా ఉందో క్లియర్గా నాకైతే తెలిసిపోతుంది అనమాట. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇన్స్టెంట్ గ్లోయింగ్గా వైటనింగ్గా బ్రైటనింగ్గా కనిపిస్తుంది ఫేస్ అనేది. మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా వీడియోలో. నిజంగా చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉన్నా. మీకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఇన్స్టెంట్గా ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ రెమెడీ యూజ్ చేయడం వల్ల మన ఫేస్ అనేది మంచి బ్రైటనింగ్గా కనిపిస్తుంది. సో మనం ఎక్కువగా కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదనమాట. కాస్ట్లీ ప్రోడక్ట్స్ని యూజ్ చేసి ఈ ఒక్క రెమెడీ మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. నేను డెఫినెట్గా ట్రై చేసేసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. అలానే ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా టింగ్ నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Take care. Bye bye.